బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో 14వ వార్డులో ఉండే పూల గురవయ్య అని నాకు ప్రాణహాని ఉందని నాయకులు, అధికారులు కాపాడాలని పూల గురవయ్య మంగళవారం నెల్లూరు నగరంలో స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రాణహాని జరిగితే దానికి కారణం వారేనంటూ ఆయన వాపోయారు. ఈ కార్యక్రమంలో పూల సుగుణ, పూల గురులక్ష్మి, పూల భార్గవి తదితరులు పాల్గొన్నారు.
రామకృష్ణ గ్రామం వైఎస్ఆర్సీపీ వార్డు కౌన్సిలర్ మొన్న శనివారం నైట్ 10 గంటలకు నలుగురిని కారులో పెట్టించి ఈడ్చుకుని లాక్కొని కొడతా తీసుకెళ్ళాడు సార్. రూములో పెట్టి నానా హింసలు చేసి గుట్కాలతో కొట్టే కొట్టే మా అమ్మ నీచంగా నాకు ఇప్పుడు ప్రాణం కోసం ఇబ్బంది. అతని దగ్గర రౌడీలు అంతా అతను చేసే ఇల్లు అంత బిజినెస్ అంతా రౌడీలని అందరిని అంజనాద్రి బ్లాక్లు అందరిని మేపుతున్నాడు సార్ రౌడీని. బుచ్చివారైతే ఈరోజు ఉదయాన్నే కూడా వచ్చి అతను జెండా ఎగరేస్తున్నాడు. నన్ను కిడ్నాప్ చేసి కూడా అసలు అతన్ని రెస్పాన్స్ ఏం చేయట్లా, ఎవరు పట్టుకోవాలి, ఎవరు పట్టుకోలేదు సార్. అమ్మ మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ఎస్పీ గారికి మా కుటుంబం నాకు ప్రాణహాని ఉంది, నన్ను కాపాడుతుంది ఆ మహానుభావుడి నుంచి. ఆ మహానుభావుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇతన్ని వదిలాడు. వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చి రౌడీ చేస్తున్నాడు. మిమ్మల్ని ఎట్ట చేర్చుకున్నారమ్మా అతన్ని, రౌడీ అమ్మ అతను, నానా రౌడీ. నన్ను నీ కాకుండా కొట్టాడమ్మా, నిశ్చయంగా మాట్లాడు మా అమ్మని మంచి బూతులు మాట్లాడాడమ్మా, గుండ్ల మీద గుండ్ల మీద కొట్టాడు. 3 రోజులు మా అన్నం నాకు ప్రాణహానమ్మా. అతన్ని మటుకు సపోర్ట్ చేయబాకండి అమ్మా ఎట్టి పరిస్థితుల్లో. అతను మటుకు సపోర్ట్ చేస్తే మటుకు ఒక రౌడీకి అందరికి అసలు బుచ్చిలో మొత్తం కిడ్నాప్ కేసులు చేసేది అతన్ని, దందాలు అంతా సెటిల్మెంట్లు చేస్తున్నాడు సార్. పిలిచి మరీ కొట్టి మళ్ళీ ఇంటికాడ అటు తుడుచుకోమని పేపర్ ఇస్తున్నారు, కొట్టి కూడా పేపర్ ఇస్తున్నారు తుడుచుకోమని. మళ్ళీ బెదిరించి ఎస్ఐ గారు ఫోన్ చేశాడు. ఎస్ఐ గారు ఫోన్ చెప్తే నన్ను చచ్చిపోయి ఉన్నాను. నిజంగా కొక్కులేరు తీసుకుని వచ్చాడు, పక్కనే పెట్టున్నాడు. ఆడ కంపల్సరిగా శవాలు కూడా ఉన్నాయి సార్, అతను చేస్తున్నాడు ఆడ. కానీ ఇప్పుడు కూడా అతని మంది యాక్షన్ అయితే ఉన్న పక్కనే ఈరోజు నా ముందే ఉన్నాడు సార్, స్టేషన్ కాడ యువతల పార్క్ కాడ ఉన్నాడు. అతను మటుకు ఎవరో ఏం చేయట్లా, నాకైతే జరగట్లే. పొద్దున కూడా వచ్చారు, నా దగ్గర వీడియో కూడా ఉంది మా ఇంటి మీదకి రౌడీలు. ఆ రోజు తెల్లారి ఆదివారం కూడా వచ్చారు. 100కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వస్తున్నారు. కానీ వీళ్ళు పట్టించుకొని తీసుకోకపోతే కదా, తీసుకొని పోయి న్యాయం చేస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ డబ్బున్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది, కానీ డబ్బు లేదు. అతని దగ్గర డబ్బు ఉంది, కోట్లు కోట్లు సంపాదించాడు. నా క్లాస్మేట్ అతను నిరుపేదో, ఒకసారి కోట్లు వచ్చి పడ్డాయి, ఎట్ట పడ్డాయో మనకు తెలియదు. అతను ఏమో సార్ ఇదే చేస్తున్నాడు సార్. నన్ను మటుకు ప్రాణహాని ఉంది, నన్ను కాపాడండి సార్. అందరూ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డితో మాట్లాడి ఎస్పీ గారితో నన్ను నా కేసు మటుకు తీసుకోండి సార్ దయచేసి. అతను కొట్టేస్తారు నా కేసు గ్యారెంటీగా. అతను పెడుతున్నాడు డబ్బులు కూడా పెట్టేస్తున్నాడు సార్. మొత్తానికి బుచ్చిరెడ్డిపాలెంలో ఒక ప్రెస్ రాలా నా కోసం. కావాలంటే నా దగ్గర నెంబర్లు ఉన్నాయి, చూపిస్తాను ఎంతమందికి చేశానో కూడా. ఒక్క ప్రెస్ వచ్చి కనీసం జరిగింది బతినాడుకున్న వేయమన్నా కూడా వేయటంలా. అటువంటి నీచంగా ప్రవర్తించి అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఎవరు ఫోన్ చేసినా ఎత్తడం వల్ల, అసలు నా నెంబర్ చూస్తేనే ఎత్తడం వల్ల. ఎంతమంది బతిలాడాను అంతమంది బతిలాడు.
నాకైతే ప్రాణహాని సార్ అతని గుండా. అతను అర్జునాతిలో చేస్తున్నాడు సార్, చీటింగ్ అన్నీ చేస్తున్నాడు సార్. నేరే కారు వెళ్ళిపోతుంది సార్ అతనికి. లోపల ఎక్స్ట్రా గెస్ట్ ఓపెన్ అయిపోద్ది. రూమ్లో తీసుకెళ్ళిపోయి కాలు కుర్చీలట్టు కూర్చొని గుండ్ల మీద గుండ్ల మీద కొట్టాడు సార్. నేను తప్పు చేశా. మీ అమ్మ మీ నాయన ఆస్తి, మీ అవ్వ వాళ్ళ ఆస్తిలో తలదూర్చడం తప్పు. కానీ ఆస్తులు అంటే నేను చేసిందంటే అతను ఆస్తి కాగితాలు ఈ పేరు లంబ పేరుతో రాసున్నాడు. కానీ అతనికి ఒరిజినల్ లేవని అతని దగ్గర ఉన్నాయి. నన్ను కొడుతున్నాడు, నన్ను చంపేస్తున్నాడు. నేను ప్రసన్న కుమార్ రెడ్డి కాడ పోతా, స్టేషన్ కాడ పోతా, అమ్మ వద్దమ్మా, వాడు బరువు బతి వాడు బాగా బతికాడమ్మా అని బతిలాడి చెప్పి కావాలి 10 సార్లు తిరిగింది మా ఇంటికి వాళ్ళ అమ్మ వాళ్ళ అవ్వ. కానీ నేను చిన్న సహాయం నెల్లూరు తీసుకుని వచ్చి చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేశాను. నేను ఒప్పుకున్నా. కాకపోతే వాళ్ళు చేయాలంటే కుదరదు అన్నారు. వాళ్ళ అమ్మ పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తే ఒప్పుతాను. నేను అబద్ధాలు చెప్పను, పచ్చి నిజం చెప్తున్నా. నా జరిగింది, నేను 1,00,000 రూపాయలు తీసుకున్నా. అతను తర్వాత వాళ్ళు వద్దన్నారు. ఆమె హైదరాబాద్కి వెళ్ళిపోయింది. అతను పోయి కొడితే నన్ను చంపేస్తాడు నాకు తెలుసు. కానీ పొరపాటు చేశాను చెప్పాలి. కానీ అతను నీచంగా ప్రవర్తిస్తున్నాడు. తీసుకెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకెళ్తాడు. బుచ్చిలో కిడ్నాప్ అంటే అతని దాని మొత్తం సెటిల్మెంట్ చేస్తున్నాడు. ఎవరు డబ్బులు ఇస్తాడో వాళ్ళకి ఇవ్వకపోతే మళ్ళీ నైట్ నైటే జరుగుతున్నాయి ఇవన్నీ. అసలు అతను మట్టుకు ఏం చేయటం ఎవరు దౌర్జన్యంగా బతుకుతున్నాడు. 5-5 కార్లు 4-5 కార్లు పోతాయి వస్తాయి, బండ్లు పోతా ఉండి నా పక్కనే పోతున్నారు. గుద్దులు గుద్దులు గుద్దారు సార్ కూర్చోబెట్టి. నన్ను అడగండి, మాట్లాడి, మీ జరిగి మీ అవ్వని అందరు తీసుకోరా, మీ మేనమామని తీసుకోరా, అసలు ఏం జరిగింది చెప్తాను. వాళ్ళు నేను మోసం చేస్తుంటే అతనికి కూడా రిజిస్ట్రేషన్ కాగితాలు అతని కాడే ఉండే జెరాక్స్లు. నేను మోసం చేస్తుంటే అసలు ఎందుకు ఇస్తాను అతనికి, ఎందుకు ఇస్తాను అసలుకి? నేను ఈయన కదా సార్, నన్ను కాపాడండి సార్ దయచేసి.
చెప్తే ₹1 కోటి.
మా పాప కానీ లేకపోతే నేను చచ్చిపోను. స్టేషన్కి వెళ్ళి మా పాప ఎస్ఐ గారితో ఫోన్ చేయించి కొట్టి ఫోన్ చేయించి మా పాప నా వాళ్ళ నెంబర్తో నా ఫోన్ నెంబర్ చేసి మీ ఇంటికి వస్తున్నాను మీ పాపకి చెప్పు పద్ధతిగా అంటే ఆ నెంబర్ మా పాపకి ఎస్ఐ గారితో మాట్లాడి స్టేషన్లో ఇస్తే, రోజు నువ్వు ఏడుండవారంటే నేను కొడితే కొక్కులేతో బూడి చేస్తాను రా, నేను బతకని ₹1 కోటి ఇచ్చి నేను ఎత్తేస్తాను రా, పద్ధతిగా ఇంటికి వెళ్ళిపో, కొట్టారని చెప్పి పేపర్ ఇచ్చి తుడిపించుకొని నన్ను మళ్ళీ ఇంటికాడే వదిలిపెట్టారు సార్.
ఇన్ఫర్మేషన్ కానీ ఇస్తే మళ్ళా తెల్లారి తిడతాండ్రు.
బండి మీద వదిలిపెట్టారు నన్ను, బండి మీద వదిలిపెట్టారు సార్. అతను నీచంగా కొడుతున్నాడు అతను. నేను చిన్న స్నేహితుడే, మళ్ళీ నేనేం చేయలే. వాళ్ళ అవ్వ అంతా మా ఇంటి పక్కనే చిన్నప్పటి నుంచి అటువైపు కానీ నాకు తెలుసు. కానీ వీడు డబ్బు వచ్చేటప్పుడు మరి అంత గీతంగా అడగమని తప్పు చేశాను, వచ్చాను వాళ్ళ అవ్వని తీసుకోరా, అందరు తీసుకోరా అడుగు. ఒకసారి కిడ్నాప్ చేస్తున్నాడు సార్ అతను, మొత్తం చేస్తున్నాడు, సెటిల్మెంట్ కూడా చేస్తున్నాడు సార్. డబ్బు ఇచ్చి డబ్బులు ఇయటం వడ్డీ ఇయటం ఇదే పని అతనికి, ఇంకేం చేయట్లేదు సార్. నన్ను కాపాడండి సార్ అతను కూడా. నిద్ర లేచిన కాడికి అంజనాద్రిలోనే రౌడీలు ఇంకెక్కడ ఉండాలి. నేను మళ్ళీ బుచ్చిలో తిరగదు సార్, నేను దూరంగా వెళ్ళిపోతా. మా ఫ్యామిలీ విషయాన్ని మీరు కాపాడండి సార్. ఆ ప్రశాంత్ రెడ్డితో ఇలాంటి వాళ్ళతో అసలు ఎందుకు సార్ ఆయన కౌన్సిలర్ గెలిచి ఏ ఆ రోజు కనపడ్డాడు, అసలు ఇప్పుడు కనపడ్డా అతను. ఇప్పుడు నేను చెప్తే రేపు నన్ను బతకనిస్తాడు, కానీ నేను చెప్పేస్తున్నా చచ్చిపోయినా ఒకటే, నాకు ఇద్దరు ఉన్నారు మా అమ్మకి. కానీ నీచంగా అడిగాడు మా అమ్మని, కఠినంగా నీచంగా అడిగాడు అతను. గుండెల మీద కొట్టి కొట్టి అంత బూతులు మాట్లాడు, అంత నీచంగా అడిగాడు మా అమ్మని. కొట్టాడు, అది కాకుండా కొట్టాడు.
నన్ను అయితే కాపాడండి సార్ దయచేసి.
అయితే ఏదైనా మాకు జరిగిందంటే ఆయనే మాకు కారణం సార్. అట్టని మాకు పోలీస్ స్టేషన్లో మాకు రాపియాలి సార్. వాళ్ళ చేత సంతకాలు పెట్టియాలి సార్. మాకు మేము మాది మేము ఏం చేయమని వాళ్ళు ఒప్పుకొని మాకు సంతకాలు పెట్టియాలి సార్. మాకు ఎప్పటికైనా కానీ నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు సార్. ఆ రోజు నా బిడ్డను తీసుకోపోతే ఏం సార్? మేదేదో పని మీద పోయాము, ఆ బిడ్డను తీసుకోపోతే ఏం సార్? మాకైతే ప్రాణహాని ఉంది సార్. ఎప్పటికైనా కానీ ఏది మా కుటుంబంలో, ఈ కుటుంబంలో ఏది జరిగినా వాళ్ళే సార్.
శనివారం అంత జరిగినా మళ్ళీ మళ్ళీ ఆదివారం ఉదయాన్ని కూడా వచ్చారు సార్. 100 ఫోన్ చేస్తూనే ఉన్నారు. నేను రెండుసార్లు 100 చేసినా కూడా వస్తున్నారు, పోతున్నారు. మా ఇంటి ముందే ఉన్నారు ముగ్గురు, పక్కనే ఉన్నారు. తీసుకుపోయి ఏమైనా చేశారంటే కొట్టేటప్పుడు కూడా పక్కనే ఉన్నారు. మొత్తం ఉన్నారు, అతనికి తెలుసు.
దీంట్లో మా ఈదులో వాళ్ళు ముగ్గురు ఉన్నారు సార్. అశోకు, శివ, కార్తీకు. వీళ్ళు కొట్టేటప్పుడు మా ఈదులో వాళ్ళే సార్. పగబట్టి అక్కడ రూమ్లో ఉన్నారంట సార్. వీళ్ళు కూడా ఉన్నారు సార్ మా ఈదులో వాళ్ళు. వాళ్ళే సార్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చింది. వస్తున్నాడు, పోతున్నాడు, ఈ టైంలో ఎక్కడున్నాడు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా మా ఈదులో వాళ్ళే సార్.
సార్ అతనికైతే కార్లు ఉన్నాయి, రౌడీలు ఉన్నాయి, అన్నీ నాదే అతని అడ్రస్ మంచి. అతనికి అతను చెప్తే ఒక పక్క రౌడీ సార్ అతను. అతను మటుకు రౌడీ చేస్తున్నాడు అసలు బుచ్చిలో మటుకు. కానీ మూడో కంటికి తెలియకుండా వైట్ సొక్కా వేసుకొని మీటింగ్ చేస్తున్నాడు అతను మటుకు. ప్రపంచానికి మాలలు వేసుకొని అన్నదానాలు చేసుకొని ఆ తర్వాత లోపల జరిగైతే ఎవరు తెలియదు అతని గురించి.